ఒక ఆయన ఊరు చివర చెరువు ఉంటదన్నమాట. అక్కడ నుంచి నీళ్లు మోసుకుంటా వచ్చేవాడు ఇంటికి. ఇదివరకు కాలంలో తెలుసు కదండి, కాడి మీద ఎదర కొండ వెనకాల కొండ వేసుకుని ప్రతిరోజు ఇంటి దగ్గర నుంచి మోసుకుంటూ వచ్చేవాడు. ఒకరోజు ఏమైందంటే మోసుకొస్తున్న ఒక కుండ ఎక్కడో తగిలి చిన్న లీకేజ్ వచ్చిందనమాట. ఆ నీళ్లు కారిపోతున్నాయి. అయినా సరే ఈ మనుషుడు రోజు ఆ కుండల్ని అలాగే వేసుకుని వెళ్ళిపోతున్నాడు, నీళ్లు తీసుకొస్తున్నాడు. కానీ ఇంటికి వచ్చేపాటికి ఒక కుండలో నీళ్లు ఉంటున్నాయి, ఒక కుండలో నీళ్లు ఉండట్లా. ఒక రోజు ఇలా మోసుకొస్తుంటే కుండ ఎంతో అంటుందంట, ఎందుకయ్యా బాబు నన్ను ఇంత అవమానపరుస్తావు, నేను ఇంత పగిలిపోయి నీళ్ళన్నీ కారిపోతుంటే మనుషులందరూ చూస్తూ నవ్వుతూ ఉంటే నాకెంత ఏడుపు వస్తుంది, బాధ వస్తుంది, నువ్వు ఎందుకయ్యా ఇంకా నన్ను మోసుకెళ్తున్నావు, నన్ను తీసి పడేసి ఇంకో కుండ పెట్టుకోవచ్చుగా అని ఓనర్కి చెప్తుందంటే కొండ. ఈ ఓనర్ మాత్రం ఏం మాట్లాడటం, మళ్ళీ తీసుకెళ్తున్నాడు, పోతే మళ్ళీ తీసుకొస్తున్నాడు సాయంత్రం. అలా మూడు నెలలు గడిచిపోయిన తర్వాత ఈ కుండతో మాట్లాడడం మొదలు పెట్టాడు. నువ్వు నన్ను ప్రశ్న అడిగినప్పుడు నేను నీకు ఆన్సర్ చెప్పలా, నువ్వు విరగొట్టబడినా కూడా నిన్ను తీయలేదు. ఎందుకో తెలుసా? ఇదిగో ఈ దారి పక్కన ఈ చెట్ల మీద ఉన్న ఫ్లవర్స్ చూడు ఎంత అందంగా ఉన్నాయో, ఇవన్నీ ఇలా రావటానికి గల కారణం ఏంటో తెలుసా? నీవు విరగొట్టబడిన తరువాత నేను ఆ యొక్క త్రోవలో అనేకమైన విత్తనాలు వేసి ప్రతి దినము నీ ద్వారా నీళ్లు పోసుకుంటా వచ్చాను ఇంటి దాకా. ఇంటికి వచ్చేపాటికి ఖాళీ అయిపోయింది. కానీ నాలుగు నెలల తర్వాత విరగొట్టబడిన నీ వలన ఇదిగో ఈ వృక్షములు, ఈ ఫలములు, ఈ పువ్వులు ఎంత అందంగా కనబడుతున్నాయి. విరగొట్టబడినందుకు దేవునికి స్తోత్రం చెప్పు. నిరాశ ఉంచినందుకు దేవునికి స్తోత్రం చెప్పు. మనుషులు కృంగదీసినందుకు స్తోత్రం చెప్పు.